మీ పార్టీకి సంబంధించిన మాజీ ఎంపీ ప్రచార వాహనాన్ని దగ్ధం చేయడం జరిగింది గుర్తు తెలియని వ్యక్తులు. దీని మీద యుద్ధం జరుగుతుంది. అటు తెలుగుదేశం పార్టీ వాళ్ళే ముఖ్యంగా ఆదిరెడ్డి కుటుంబం ఇదంతా చేయించింది అన్నది మార్గాని భరతరామ్ ఆరోపణ. అయితే మాకు సంబంధం లేదు అని చెప్పి వాళ్ళు అంటున్నారు. అయితే మీరు మార్కండేశ్వర స్వామి ఆలయంకి వచ్చి ప్రమాణం చేయండి అని చెప్పి మాజీ ఎంపీ ఛాలెంజ్ చేయడం జరిగింది. దీని మీద రాజ్యాంగం మీద ప్రమాణం చేస్తాము, రాజకీయాలకు దేవుణ్ణి కూడా లాక్కురావడం అవసరం లేదని వాసు అంటారు. మీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏమనిపిస్తుంది ఇదంతా చూస్తుంటే?
నేను వచ్చింది క్వారీ వ్యాన్ మీద వచ్చాను. సడన్గా మీరు అడిగారు, సరే ఏదైనా నేను చెప్తాను అనుకోండి. అయితే రాజమండ్రి అనేటటువంటిది ఈ గోదావరి నది పరిహార ప్రాంతం అయినటువంటి ఈ ప్రాంతం అస్మిక జనపద అంటే మహాజనపదాలుగా పిలువబడుతున్నటువంటి ప్రాంతం, ఒక చరిత్ర కలిగినటువంటి ప్రాంతం ఇది గోదావరి అంటే. ఆ గోదావరి పక్కనే ఉన్నటువంటి రాజమండ్రిలో రాజరాజ నరేంద్రుడు పరిపాలించినటువంటి రాజమహేంద్రవరం, నన్నయ్య నడియాడినటువంటి ప్రాంతం. అదేవిధంగా కందుకూరు వీరేశలింగం పంతులు గారు లాంటి వాళ్ళు మహానుభావులు, పెద్ద పెద్ద హేమాహేమీలు లాంటి వాళ్ళు, ఒక చరిత్ర కలిగినటువంటి వాళ్ళు పరిపాలించినటువంటి ప్రాంతంలో వీళ్ళకి అవకాశం వచ్చింది. ఇద్దరికి అవకాశం వచ్చినప్పుడు అవకాశాన్ని అందిపుచ్చుకొని ప్రజాసేవ చేయడంలో మరి గతంలో కూడా చాలామంది మరి పరిపాలన చేశారు. పరిపాలన చేసినటువంటి వాళ్ళు ఒక హుందాగా ఒక గౌరవంగా నడిచినటువంటి రాజమండ్రి పరిస్థితి ఇది దిగజారిపోయి రాజమండ్రిలోనే పిల్లల్ని ఇవ్వాలన్నా, లేకపోతే రాజమండ్రిలో రాజకీయాలు చేయాలన్నా, రాజమండ్రిలో ఏ అధికారన్నా రావాలన్నా, రాజమండ్రిలో ఏది జరగాలన్నప్పటికీ కూడా ఇది ఒక చరిత్రహీనంగా కనపడుతూ ఉంటుందండి ఇలాంటిది. నేను ముందుగా చెప్తున్నాను, ఆ ప్రచార రథం ఏదైతే ఉందో అది తగలబెట్టడాన్ని మాత్రం తీవ్రంగా ఖండిస్తున్నానండి. ఎవరు తగలబెట్టారు ఏంటి అన్నది పక్కన పెడితే తగలబెట్టేదాన్ని చాలా తీవ్రంగా ఖండిస్తున్నాను. ఒకటి, మీరు ఇందాక అన్నారు చూసారా, ప్రమాణాలు చేశారని. అత్యున్నత స్థానం అయినటువంటి సుప్రీంకోర్టులో ఒక గ్రంథాన్ని పెడతాడు. ఆ గ్రంథం మీద చేయిపెట్టి అంతా నిజమే చెప్తాను, అబద్ధం చెప్పనని చెప్పి చెప్తారు. నిజం చెప్తారండి? చెప్పరు కదా. అలాగే ఉందంటే ఏదైనా సరే ప్రమాణాల వల్ల జరిగేటటువంటిది కాదు. దేవుడి గుడిలోనే బంగారం పట్టుపోయి ఉండీలు బద్దలు కొట్టి పట్టుపోతుంటేనే అక్కడ ఏమి ఇది కాలేదు. కానీ ఇది కాదు కావలసినటువంటిది. బంగారాలు పట్టుకున్నా లేకపోతే ఇంకోటి పట్టుకున్నా దేవుడు పట్టించుకుంది, వీళ్ళ ప్రమాణాలు చేస్తే పట్టించుకునేది ఏముందండి? హిందూ దేవుళ్ళ మీద ప్రమాణాలు చేయాలని మార్గాని భరతరామ్ గారు చెప్పారు.
అయితే ఆయన చాలా ఉన్నతమైనటువంటి విధంగా, అంటే చాలా పెద్ద ఎత్తున ఫ్యామిలీలతో కూడా రావాలనేటటువంటిది. అది నేను ఏం చెప్తున్నానంటే, ఆయన నాకు ఏ పాపం తెలీదు, నన్ను నేను నిరూపించుకోవాలంటే ఒక ప్రమాణం చేస్తే నిరూపణ అవుద్ది అనేటటువంటిది చెప్పారు. రెండోది, మా దాంట్లో కోవర్ట్లు ఉన్నారు, మా దాంట్లో కోవర్ట్లు ఉన్నారు అనేటటువంటిది ఒకటి చెప్పారు. నెల రోజుల ముందే వచ్చినటువంటి వ్యక్తి కోవర్ట్లు ఉన్నారు. నేను ఇంతకుముందు కూడా ప్రెస్ మీట్ పెట్టి చెప్పాను, కోవర్ట్లు ఉన్నారు, ఇప్పుడు ఉన్నారు, 2 ఏళ్ళు 3 ఏళ్ళ క్రితం నుంచి వచ్చిన వాళ్ళు కూడా, 2 ఏళ్ళ క్రితం నుంచి వచ్చిన కోవర్ట్లు ఇంకా ఉన్నారు. ఒకటి, రాజమండ్రిని పరిపాలించి 5 ఏళ్ళు ఎంపీగా చాలా డెవలప్మెంట్ చేసి రాజమండ్రిని పరిపాలించి ఒక ఉన్నతమైనటువంటి చదువు చదివి ఆయన ఈ పని చేయించాడంటే రాజమండ్రి ప్రజలు ఎవరు నమ్మరు. ఒకటి ఫస్ట్ పాయింట్. రెండోది, ఎవరైతే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు ఉన్నారో వాళ్ళ తండ్రి గారి కానించి, తల్లి గారి కానించి, తన భార్య, వాళ్ళందరూ ఒక ప్రజాప్రతినిధులుగా ప్రజల్లోంచి ఎన్నుకోబడినటువంటి వ్యక్తులుగా వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఆయన కూడా ప్రజాప్రతినిధి అయ్యాడు, అత్యధిక మెజార్టీతో వచ్చి ప్రజాప్రతినిధిగా ఎన్నుకోబడ్డాడు. ఆయన చేస్తారన్నా సరే జనం ఎవరు నమ్మరు. కానీ ఈయన చెప్పిన దానికి ఈయన చెప్పిన దానికి తేడా చూసినప్పుడు జనాలు గమనిస్తూ ఉన్నారు, ఏంటి పరిస్థితి, ఇద్దరు చేసే పరిస్థితి ఏంటి, వీళ్ళు చెప్పుకున్నటువంటి దాని మీద ఏ రకంగా దీన్ని ముందు ముందు రాబోతుందని చెప్పి ప్రజలు గమనిస్తున్నారు. మరి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు లాంటి వాళ్ళు రాజ్యాంగం అంటే ఒక రాజకీయ పండితులు, రాజకీయ మేధావులు ఇంకా అనేక మంది ఉన్నారు. వీళ్ళందరికంటే కూడా ప్రజలు ఇంకా మేధావులు. ఈయన హిందూ దేవుళ్ళ మీద ప్రమాణం చేయాలని చెప్పేసి ఈయన ప్రతిపాదన పెట్టారు. సరే, ఆ ప్రతిపాదన రైటా కరెక్టా కాదా అనేది పక్కన పెడితే ప్రమాణం చేయాలని ఈయన పెట్టారు. ఆయన అయితే ఈ దేశానికి, భారతదేశానికి దశ దిశ తీసుకొచ్చినటువంటి ఒక రాజ్యాంగ నిర్మాత డాక్టర్ భీమరావు అంబేద్కర్ గారు రాసించినటువంటి, బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని దాని మీద నేను దేవుడిగా కొలుస్తున్నటువంటి నా ప్రజల మీద, లక్షలాది మంది ప్రజల మీద ప్రమాణం చేస్తున్నానని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. అంటే వీళ్ళిద్దరినీ కూడా ఏ రకమైన పరిగణనలో తీసుకుంటారు ప్రజలు అనేది చూసుకోవాలి చెప్తే ఇద్దరు చేసిన తప్పిదాలు అయితే అయ్యి ఉండవు. ఎందుకంటే ప్రజల్లోంచి ఏదైతే జనంలోంచి వచ్చారో చదువుకున్న వాళ్ళే, రాజకీయ పరిజ్ఞానం 5 ఏళ్ళు ఆయనకుంది. అలాగే చిన్నప్పటి నుంచి తన తండ్రితో పాటు ఉన్న రాజకీయ పరిజ్ఞానం ఈయనకి ఉంది. మరి ఇద్దరు చేస్తున్నారు, ఎవరు చేస్తున్నారు ఏంటనే నిర్ధారణ కావాలంటే ప్రజలు కన్ఫ్యూజ్లో ఉన్నారు. నేను దానికి సమాధానం చెప్పేది ఏంటంటే, నేను చెప్పే సమాధానం ఏంటంటే, మూడో కోణం నుంచి ఎందుకు ఆలోచించరు?
మూడో కోణం నుంచి ఎందుకు ఆలోచించరు? ఇప్పుడు భరతరామ్ గారి మీద బోద్దలే అని చెప్పేసి ఒక బ్యాచ్ తయారై తగలబెట్టేసి ఉండొచ్చు, లేదా ఆదిరెడ్డి వాళ్ళ మీద బోద్దలే ఇద్దరికి వైరం పెంచాలనేటటువంటి దాని మీద ఇంకో వర్గం కావచ్చు. ఎవరో ఒకరు దీన్ని తగలబెట్టేసే పరిస్థితి కనపడతా ఉంది. వీళ్ళు అనేది ఏంటంటే అర్ధరాత్రి 12 10 గంటల వరకు కూడా అక్కడ మందు వేస్తున్నారు అనేటటువంటి చెప్పారు. ఆ మందు వేసిన వాళ్ళు ఎంతమంది, ఎవరెవరు, వాళ్ళకి మందు ఇచ్చిన వాళ్ళు ఎవరు? పోలీసులకి ఎలాగా ఆ శివాజీ అన్న అబ్బాయి దొరికిపోయినట్టు తెలిసింది. మరి తన ద్వారాగా ఎవరెవరు మందు కొట్టారని తెలుస్తుంది, ఆ మందు ఎవరు ఇచ్చారని తెలుస్తుంది, ఆ మందు ఇచ్చిన వెనకాల ఏంటి, ఎవరు దాన్ని ప్రోత్సహించారు, ఈ రకమైనటువంటి పరిస్థితి ఇంకా మరి అది అక్కడ ఒకటండి, అది ఒక రథమే కాదు, దాని మీద ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ కూడా ఉంది. రాజమండ్రి పార్లమెంటు సభ్యుడిగా 5 ఏళ్ళు పరిపాలించినటువంటి గౌరవ భరతరామ్ గారు బొమ్మ కూడా ఉంది. అంచేత ఇలాంటి సమయాల్లో వీళ్ళిద్దరి మధ్య చిచ్చు రేపడానికి మరో వర్గం ఎందుకు ప్రేరేపించబడుతుంది అనేది ఎందుకు గమనించట్లేదు?
అంటే ఇది దర్యాప్తు ఎవరు చేయాలంటారు?
పోలీసులు చేయాలండి. ఇప్పుడు ప్రమాణాలు చేస్తే
ఇప్పుడు పోలీసులు చేసిన దర్యాప్తు సరిపోదంటారు.
అది సరిపోదండి, ఇంకా లోతుగా చేయాలి. ఒక వ్యక్తి చేస్తాడనేది మనం గమనించవలసిన అవసరం లేదు. అక్కడ 10 మంది తాగారని చెప్తున్నారు, 10 మంది మందు కొట్టారని చెప్తున్నారు. అందులో నేను వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్లో కూడా కొంత చూశాను నేను, కొంతమంది ఇంకా ఉన్నారని. ఆ కొంతమందిని ఎందుకు విచారించట్లేదు? ఆ కొంతమంది ఎవరు, వాళ్ళ వెనకన్న వాళ్ళు ఎవరు, అసలు రంగు బయటపడిపోద్ది. అంటే లోతుగా వెళ్ళాలనేది నా ఉద్దేశం, అంతేగాని ఇప్పుడు వీళ్ళిద్దరు చేశారనే దాని గురించి నేను మాట్లాడలేదండి. ఏం చేశాడు ఆయన చేశాడు అనేది అంటే గౌరవ ఎమ్మెల్యే గారు కూడా ఒక గౌరవంగానే మాట్లాడుతున్నారు, గౌరవ ఎంపీ గారు కూడా ఇలాంటి చరిత్ర రాజమండ్రిలో ఎప్పుడు జరగలేదు, ఇలాంటి జరగడం మంచి పద్ధతి కాదని ఇద్దరు చెప్తున్నారు. కానీ నేను అనేది ఏంటంటే ఇద్దరు చేశారని ప్రజలు వాళ్ళు నమ్మట్లేదు. కానీ మూడో వ్యక్తి మీద, అంటే మూడో కేటగిరీ ఉన్నారు, వాళ్ళు ఎందుకు వాళ్ళ మీద లోతుగా దర్యాప్తు జరిపి హై లెవెల్లో ఎందుకు జరపకూడదు? పోలీసు వాళ్ళే హై లెవెల్లో జరిపి అసలు దీన్ని కీలకం ఎవరన్నది బయట తీస్తే ఎలాంటి పునరావృతం కాకుండా ఉండేటటువంటి పరిస్థితి కనపడతా ఉంటది. అంచేత ఎలాంటి రాజమండ్రి లాంటి ఒక మంచి ప్రాంతాలని కలుషితం చేసేటటువంటి ఫ్యాక్షనిజంలా చేసేటటువంటి పరిస్థితి రాకుండా ఉండాలి అని అంటే ఈ ఇద్దరు ప్రతిపక్ష పాత్ర ఒకరు పోషించాలా, అధికార పక్ష పాత్ర ఒకరు పోషించాలా. అలాంటి పాత్రలో మరి రాజమండ్రి ప్రజలకి ఉపయోగపడే విధంగా ఇరు వర్గాలు చేయాలని చెప్పేసి చెప్తూ, ఇది దేవుడి గుడి మీద ఏదో ప్రమాణాలు చేస్తానో, లేకపోతే భగవద్గీత మీద ప్రమాణాలు చేస్తానో, లేకపోతే బాబాసాహెబ్ అంబేద్కర్ దేశానికి దశ దిశ తీసుకొచ్చినటువంటి రాజ్యాంగం మీద ప్రమాణాలు చేస్తానో, ప్రజల మీద ప్రమాణాలు చేస్తానో అయ్యేది కాదండి. ఇది సరైన దర్యాప్తు జరిపితే, ఎక్కడ నేను సిబిఐ సిఐడి జరపమంటలేదు, ఇక్కడ ఉన్నటువంటి పోలీసు వారే కొంచెం లోతుగా ఉన్నతమైనటువంటి విచారణ జరుపుంటే ఖచ్చితంగా ఆ మూడో కేటగిరీ ఎవరనేటటువంటిది బయటపడిపోద్ది. ఆ కేటగిరీ బయటపడితే మొత్తం ఇంకా భవిష్యత్తులో కూడా పునరావృతం కాకుండా ఉంటుంది. నేను మన మార్గాని భరతరామ్ గారికి నేను ఇచ్చే సూచన కూడా ఏంటంటే, ఇంకా కొంతమంది ఉన్నారు, మీరు ఇప్పుడు గమనించారు ఆల్రెడీ, నేను ఇంతకుముందే చెప్పాను, కోవర్ట్లు ఉన్నారు అలాగని చెప్పేసి, 2 ఏళ్ల క్రితం నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారని చెప్పేసి. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే ఇంకా ఉన్న వాళ్ళు కూడా గమనించండి, పరిశీలించండి. పరిశీలించిన తర్వాత ఇది అవుద్ది. నేను కొత్తగా ఎన్నుకోబడినటువంటి ఎమ్మెల్యే గారికి, గౌరవ ఎమ్మెల్యే గారికి, ఆదిరెడ్డి వాసు గారికి నేను చెప్పేది ఏంటంటే, మీరు ప్రభుత్వంలో ఉన్నారు కనుక, కూటమి మీరు ఉన్నారు కనుక కొంచెం లోతుగా అధ్యయనం చేసి ఈ థర్డ్ బ్యాచ్ ఎవరు ఉన్నారో, మీకు ఇద్దరికి గ్యాప్ పెంచడానికి ఎవరైనా ఉన్నారా? ఇంతకుముందు అలాగే జక్కంపూడి వాళ్ళ కుటుంబానికి, మార్గాని వాళ్ళ కుటుంబానికి ఒక గ్యాప్ పెంచడానికి మధ్యవర్తులు బయలుదేరారు. ఆ గ్యాప్ పెంచారు, చాలా వరకు వెళ్ళింది. ఆ కోవర్ట్లు కొంతమంది ఉన్నారు. అలా కాకోకుండా ఇది ఒక ఆరోగ్యవంతమైనటువంటి రాజకీయం చేయడం, ప్రజలను ఆరోగ్యవంతంగా ప్రశాంతమైనటువంటి ఇది చేసే విధంగా మనం తయారు చేసినట్టయితే రాజమండ్రి బాగుపడుతుంది. అలాగే ఇప్పుడు ఇది మొదట్లోనే తుంచేయకపోతే, లేతగా ఉన్నప్పుడే తుంచేస్తే సరే, లేదంటే గొడ్డల దాకా వెళ్ళే పరిస్థితి ఉంటుంది. అంచేత ఈ లేతగా ఉన్నప్పుడే నేను ఆదిరెడ్డి వాసు గారు కొత్తగా ఎన్నుకోబడినటువంటి గౌరవ ఎమ్మెల్యే గారు కూడా నేను ఇచ్చే సలహా ఏంటంటే, పెద్దోడుగా నేను ఇచ్చే సూచన ఏంటంటే, ఇది లోతుగా ప్రభుత్వం మీ చేతిలో ఉంది కనుక కొంచెం లోతుగా వెళ్ళినట్టయితే ఒక్కరు చేసే పని అయితే అవ్వదు, కొంతమంది వ్యక్తులు చేసినటువంటి పని. కాబట్టి లోతుగా వెళ్తే ఆ లోతుగా దీని వెనక ఎవరున్నారు అనేటటువంటి తెలిసిపోద్ది. అప్పుడు ఇక భవిష్యత్తులో భయపడే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే ఏదైనా బట్టబయలు చేసేస్తారు బాబు పోలీసు వాళ్ళు అనేది. పోలీసు వారికి నేను ఇచ్చే మనం ఏంటంటే కొంచెం లోతుగా అధ్యయనం చేయండి, రాజకీయాలకు అతీతంగా అధ్యయనం చేయండి. నిన్నటి వరకు వాళ్ళు ప్రభుత్వ అధికారంలో ఉంది, ఈవేళ వీళ్ళు ప్రభుత్వ అధికారంలో ఉంది, రేపు పొద్దున్న ఇంకోరు రావచ్చు. కానీ ఇది మీ బాధ్యత ఏదైతే ఉందో పోలీసు వారిది కొంచెం హై లెవెల్లో సుపీరియర్ ఆఫీసర్ లాంటి వాళ్ళు లోతుగా అధ్యయనం చేస్తే మాత్రం ఇది బట్టబయలు అయిపోద్ది. బట్టబయలు అయిపోతే ఇంకోటి మరొకటి ఎవడో ఇలాంటి చర్యకి పాల్పడేటటువంటి పరిస్థితి కనపడదు. అప్పుడు ఆరోగ్యవంతమైనటువంటి రాజకీయం కనపడితే ప్రజలకు పనిచేసేటటువంటి కనపడద్దు అనేది నా ఉద్దేశం.
Thank you very much. ఇక్కడ క్వారీ గోతులు కూడా శరవేగంగా పూర్తవుతున్నాయి. మరో పక్క ఆయన పోరాటానికి ఇచ్చిన డెడ్ లైన్ కూడా సమీపిస్తుంది. మరో ముఖ్యమైన అంశానికి సంబంధించి ఈ ప్రచార రథం ఏదైతే ఉందో దాని దగ్ధానికి సంబంధించి కూడా విలువైన సూచనలు రెండు పార్టీల్లో ఉన్న ముఖ్య నాయకులైన అటు భరతరామ్ గారికి, ఇటు ఆదిరెడ్డి వాసు గారికి కూడా కొండబాబు గారు చేయడం జరిగింది. ఇద్దరి మధ్య గ్యాప్ పెంచడానికి ఒక అవకాశం తీసుకుని రాజకీయ అనిశ్చితిని, రాజకీయ విద్వేషాలని రగల్చడానికి మూడో వాళ్ళు ఎవరో కూడా ఈ ప్రయత్నం ఎందుకు చేసి ఉండకూడదు అన్నది ఒక అనుమానం వ్యక్తం చేశారు. ఖచ్చితంగా ఇది పోలీసులు ఇన్డెప్త్ గా పూర్తి స్థాయిలో దర్యాప్తు చేయాలి. ఏదో ఒకళ్ళు అరెస్ట్ చేసాము అయిపోయింది మాకు ఇక్కడితో క్లోజ్ అని చెప్పి ఇది మూసేస్తే కనుక భవిష్యత్తులో ఇలాంటి పునరావృతం అయ్యే ప్రమాదాలు పొంచి ఉన్నాయంటున్నారు. Thank you very much Kondababu గారు. మరోసారి ఈ క్వారీ ప్రాంతంలో 2 వారాల తర్వాత ఏ విధంగా ఉంది పరిస్థితి, ఈ పోరాటం ముందుకు వెళ్తుందా ఆగిపోతుందా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది East news కోసం రామనారాయణ.